అందరికీ నమస్తే. శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక మోటార్ కారులో శవం. 5వ భాగం. జనార్దన్ రావు గారు ఏమై ఉంటారు? ఆయన ఆచూకీ తెలియలేదే అన్నాడు ఇన్స్పెక్టర్. నాకు అదే ఆశ్చర్యంగా ఉంది అన్నాడు రాజారావు. హత్య జరిగిన సాయంకాలం జనార్దన్ రావు గారు బెంగళూరుకి బయలుదేరే ముందు విశ్వనాథం ఆయన్ని కలుసుకుని ఉంటాడా అని అడిగాడు ఇన్స్పెక్టర్. ఏమో నాకు తెలియదు. జనార్దన్ రావుని కానీ విశ్వనాథాన్ని కానీ కనిపెట్టుకుని నేను కూర్చున్నానా? నా పనుల్లో నేను ఉన్నాను. ఇంకా ఏమైనా వివరాలు చెప్పగలరా అడిగాడు ఇన్స్పెక్టర్. నాకు తెలిసిందంతా చెప్పాను అన్నాడు రాజారావు. ఎవరూ ఏమీ మాట్లాడలేదు. రాజారావు చేతి గడియారం చూసుకుని కొంచెంగా ముఖం చిట్లించి, ఇక నేను వెళ్ళవచ్చా అంటూ లేచి నిలబడ్డాడు. స్వరాజ్యరావు కూడా లేచి నిలబడి చాలా thanks అన్నాడు. జనార్దన్ రావు ఆచూకీ తెలిస్తే వెంటనే నాకు తెలియచేయండి అని అన్నాడు రాజారావు. ఒక మాట రాజారావు గారు అని పిలిచాడు యుగంధర్. రాజారావు యుగంధర్ వైపు తిరిగాడు. జనార్దన్ రావు గారు మీరు వ్యాపారంలో సమాన వాటాలు గల భాగస్థులా అడిగాడు యుగంధర్. అవును. ఇంకొక ప్రశ్న. మీరు రఘు అనే ఆయనకు 10,000 రూపాయల నష్టపరిహారం ఇచ్చారు. నేను వచ్చి అడిగినప్పుడు కారు ప్రమాదం మీరు చేయలేదని ఎందుకు అబద్ధం చెప్పారు అడిగాడు యుగంధర్. యుగంధర్ని సూటిగా చూస్తూ, ఎటువంటి వ్యవహారాల్లోనైనా తిన్నగా పార్టీతో వ్యవహరించటం నాకు అలవాటు అంటూ రాజారావు బయటికి నడిచాడు. రాజారావును కారు వరకు సాగనంపి ఇన్స్పెక్టర్ వెనక్కి వచ్చాడు ఒక నిట్టూర్పు వదిలి. ఈ కేసు పోను పోను మరింత కలగాపులగమవుతోంది. కనీసం హతుడు ఎవరు అనేదైనా తెలిసింది. అందుకు రాజారావుకి thanks చెప్పాలి. ఎవరు చంపి ఉంటారో ఊహించటానికి కూడా వీలైంది అన్నాడు. యుగంధర్ జవాబు చెప్పకుండా ఆలోచిస్తున్నాడు. స్వరాజ్యరావు హ్యాట్ చేతిలోనికి తీసుకుంటూ, విమలాదేవిని కలుసుకోవటం అవసరం. శవం ఎవరో తనకు తెలియదని ఎందుకు బొంకిందో కనుక్కోవాలి అన్నాడు. యుగంధర్ కూడా లేచాడు. మీరు వస్తారా అడిగాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ తల ఊపి ఇన్స్పెక్టర్ని అనుసరించాడు.
పోలీస్ ఇన్స్పెక్టర్ వచ్చాడని చెప్పగానే విమలాదేవి గబగబా హాల్లోనికి వచ్చింది. మా వారి జాడ ఏమైనా తెలిసిందా ఇన్స్పెక్టర్? అడిగింది విమలాదేవి. ఆమె మొహం పాలిపోయి ఉంది. ఈ 2 రోజుల్లోనూ మనిషిలో ఏదో మార్పు వచ్చింది. తల కూడా సరిగ్గా దువ్వుకోలేదు. బట్టలు కూడా నలిగిపోయి ఉన్నాయి. ఇన్స్పెక్టర్ విమలాదేవిని ఆపాదమస్తకము పరీక్షగా చూసి, జనార్దన్ రావు గారి జాడ మీరేమైనా చెప్పగలరేమోనని వచ్చాము అన్నాడు. విమలాదేవి కొంచెం కోపంగా చూసింది. నిన్న సాయంత్రమేగా మీరు ఫోన్ చేశారు, నాకేమీ తెలియదని చెప్పానుగా అన్నది. సరేలేండి, జనార్దన్ రావు మీ భర్త అని చెప్పారు కదూ? అడిగాడు స్వరాజ్యరావు. అతని కంఠస్వరంలో ఏదో వ్యంగ్యం ధ్వనించింది. విమల అనుమానంతో ఇన్స్పెక్టర్ని చూసింది. ఏమీ జవాబు చెప్పలేదు. మోటారు కారులో శవం ఎవరిదో మరొక్కసారి జ్ఞాపకం చేసుకుని చెప్పగలరేమో ప్రయత్నించండి అన్నాడు ఇన్స్పెక్టర్. విమలాదేవి మాట్లాడకుండా ఊరుకుంది. విమలాదేవి గారు, ఎందుకు మీరు అబద్ధం చెప్పారు? మళ్ళీ అడిగాడు స్వరాజ్యరావు. విమల తలెత్తి ఇన్స్పెక్టర్ని చూసింది. పెదవులు వణుకుతున్నాయి. బరువుగా ఊపిరి పీలుస్తోంది. మోటారు కారులో శవం విశ్వనాథం అనే ఆయనదని, అతను మీ భర్త అని తెలిసింది, నిజమేనా? విమలాదేవి మొహంలో నెత్తురు చుక్కలేదు. తల వంచుకుని ఉన్నది. ఆ విషయం మీరు అప్పుడే ఎందుకు చెప్పలేదు? దాచవలసిన అవసరం ఏమొచ్చింది? కొంచెం కఠినంగా అడిగాడు ఇన్స్పెక్టర్. భయమేసింది అన్నది విమల. ఎందుకు భయం? విమల ఒక నిమిషం మాట్లాడలేదు. ఎందుకో నాకు తెలియదు. విశ్వనాథం గారు ఇప్పుడప్పుడే జైలు నుంచి వస్తారనుకోలేదు. ఆయనకు 6 ఏళ్లు శిక్ష వేశారు. ఇంకా 6 ఏళ్లు పూర్తి కాలేదు. విమల యుగంధర్ వైపు జాలిగా చూసింది. అందుకే కారులో ఆయన శవాన్ని చూడగానే భయం వేసి స్పృహ తప్పిపోయింది అన్నది. అది సరేలేండి, ఆయన ఎవరో తెలియదని ఎందుకు చెప్పారు? అడిగాడు ఇన్స్పెక్టర్ మళ్ళీ. ఏమో, చావంటే భయం, అర్థం లేని భయం. ఆయన చావుకు కారణమేమంటారోనన్న భయం అయి ఉంటుంది అన్నది విమల. అలాగా, కనీసం ఇప్పుడైనా నిజం చెబుతారా? అడిగాడు ఇన్స్పెక్టర్. విమల తల ఆడించింది. జనార్దన్ రావు గారు ఎక్కడున్నారు? నిజంగా నాకు తెలియదు అన్నది విమల. అంతేనా జవాబు? నిజం చెప్పరన్నమాట. నేను నిజమే చెబుతున్నాను. మీరు నమ్మకపోతే నేనేం చేయను? ఆయన ఏమయ్యారో అని నేను చాలా ఆదుర్దా పడుతున్నాను అంది విమల. ఆమె కళ్ళల్లో నీళ్లు నిండాయి. ఆదుర్దా ఎందుకు? ఆయనకేమైనా ప్రమాదం జరిగి ఉంటుందని మీ అనుమానమా? అడిగాడు యుగంధర్.
అవునని విమల తల ఆడించింది. మీరు అనుమానపడటానికి ఏమైనా కారణాలున్నాయా? స్పష్టంగా చెప్పలేను. నాకంతా అయోమయంగా ఉంది. ఏదో భయంగా ఉంది. ఇన్స్పెక్టర్ కోపంతో లేచి నిలబడి, మళ్ళీ వస్తానులేండి అన్నాడు. యుగంధర్ కూర్చునే ఉన్నాడు. ఇన్స్పెక్టర్, నేను 1-2 ప్రశ్నలు అడుగుతాను, మీకు అభ్యంతరం లేకపోతే అని విమల వైపు తిరిగి, ఏమమ్మా, జనార్దన్ రావు గారి రాబడి ఎంత ఉంటుంది? అడిగాడు. వ్యాపారం మొదలుపెట్టాక మొదటి 3 సంవత్సరాలు సాలుకు 50,000 దాకా వచ్చింది. ఈ మధ్య 2 ఏళ్లుగా లాభాలు బాగా తగ్గిపోయాయి. ఈ సంవత్సరం లాభం రాకపోగా నష్టం కూడా వచ్చిందట. ఏం, వ్యాపారం బాగా సాగటం లేదా? అడిగాడు యుగంధర్. ఏమో, నష్టం ఎందుకు వచ్చిందో ఆయనకే అర్థం కాలేదు. లెక్కలన్నీ రాజారావు గారు చూస్తూ ఉంటారు. జనార్దన్ రావు గారు అమ్మకాల శాఖ చూసుకుంటూ ఉంటారు. మొన్న బెంగళూరు వెళ్లే ముందు ఆఫీస్కు వెళ్ళి నష్టం ఎందుకు వచ్చిందో లెక్కలు చూడాలని చెప్పారు అంది విమల. యుగంధర్ కూడా లేచి నిలబడి, ఈ ఒక్క ప్రశ్నకు జవాబు చెప్పండి చాలు. విశ్వనాథం గారు జనార్దన్ రావు గారు కలిసి వెనక బొంబాయిలో వ్యాపారం చేశారు. అప్పుడు ఒక ఆయన వాళ్లకు డబ్బు పెట్టుబడి పెట్టాడు. ఆయన్ని మోసం చేసిన నేరానికే విశ్వనాథం గారికి శిక్ష పడ్డది. ఆ పెట్టుబడిదారు ఎవరో మీరు చెప్పగలరా? విమలాదేవి తడుముకోకుండా దీక్షితులు గారు అని చెప్పింది. యుగంధరు రాజు ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. మీ టెలిఫోన్ ఒకసారి ఉపయోగిస్తాను అంటూ ఇన్స్పెక్టర్ టెలిఫోన్ దగ్గరికి వెళ్ళాడు. విమలాదేవి ఇంటి నుంచి బయలుదేరి తిన్నగా యుగంధరు, రాజు, ఇన్స్పెక్టరు యుగంధర్ ఇంటికి వచ్చి ఆఫీస్ గదిలో కూర్చున్నారు. నౌకరు 3 కప్పుల్లో వేడివేడి కాఫీ తెచ్చి బల్ల మీద పెట్టాడు. ఇన్స్పెక్టర్ ఫోన్ చేసి వచ్చి యుగంధర్కి ఎదురుగా కూర్చున్నాడు. జనార్దన్ రావు ఎక్కడ కనబడితే అక్కడ వెంటనే కస్టడీలోనికి తీసుకోమని ఉత్తర్వులిచ్చాను. అతని రూపురేఖలను గురించిన వర్ణన అన్ని పోలీస్ స్టేషన్లకి పంపమని చెప్పాను. ఎవరికంటా పడకుండా అతను ఎంతకాలం తిరగలడు? ఏసీని కలుసుకుని జనార్దన్ రావు మీద అరెస్టు వారెంట్కు ఏర్పాటు చేశాను అన్నాడు స్వరాజ్యరావు కాఫీ కప్పు తీసుకుంటూ. ఏ నేరానికి అతన్ని అరెస్ట్ చేస్తారు? అడిగాడు యుగంధర్. ఇంకేం నేరం? హత్యా నేరం. విశ్వనాథాన్ని హత్య చేసినందుకు. సాక్ష్యం ఏమిటి? నిదర్శనాలేమిటి?
స్వరాజ్యరావు నవ్వాడు. కావలసినంత సాక్ష్యం ఉంది. విశ్వనాథాన్ని హత్య చేయటానికి జనార్దన్ రావుకి కావలసినంత కారణం ఉన్నదని తెలుస్తూనే ఉంది. విశ్వనాథం శవం అతని మోటార్ కారులో అతని షెడ్డులో కనబడ్డది. విశ్వనాథం తలలో ఉన్న గుండు జనార్దన్ రావు పిస్తోల్ నుండి పేల్చిందని తేలింది. ఆ పిస్తోలు అతని కారులోనే దొరికింది. జనార్దన్ రావు పరారీ అయినాడు. ఇంతకన్నా ఏం ఎక్కువ సాక్ష్యం కావాలి? ఏ హత్య కేసులో ఇంతకన్నా ఎక్కువ సాక్ష్యం దొరుకుతుంది అన్నాడు స్వరాజ్యరావు. యుగంధర్ నెమ్మదిగా సిగరెట్ వెలిగించాడు. ఇదంతా కాకతాళీయమైన సాక్ష్యంగానే కనబడుతుంది ఇన్స్పెక్టర్. హేతువాదానికి నిలబడే సాక్ష్యం కాదు. మీరు చెప్పిన విషయాలు ఒక్కొక్కటే పరిశీలిద్దాం. ముందు ఆలోచించవలసిన విషయం హత్యకు కారణం. విమలాదేవి విశ్వనాథం భార్య. ఆమెతో జనార్దన్ రావు సంసారం చేస్తున్నాడు. జైలు శిక్ష అనుభవించిన విశ్వనాథం తిరిగి వచ్చాడు. జనార్దన్ రావు మీద విశ్వనాథానికి కసి ఉందన్నా, జనార్దన్ రావుని హత్య చేయటానికి విశ్వనాథానికి తగిన కారణం ఉందన్నా అంగీకరించవచ్చు. కానీ జనార్దన్ రావుకి విశ్వనాథం మీద కసి ఉందనుకోవటం పొరపాటు. ఎటొచ్చి విశ్వనాథం తనను విమలను రచ్చకీడుస్తాడేమోనని జనార్దన్ రావు భయపడి ఉండవచ్చు. రాజారావు తత్వం ఎటువంటిదో మనకు తెలుస్తూనే ఉంది. జనార్దన్ రావుకి విమలకు విశ్వనాథం ఎటువంటి వాడో బాగా తెలుసు. అతనితో పరిష్కారానికి రావటం అంత కష్టమైన పనేం కాదని, అతని వల్ల తమకు ప్రమాదమేమీ ఉండదని వాళ్లకు బాగా తెలిసి ఉండాలి. పోతే విమలాదేవి తనతో తెచ్చిన డబ్బు సంగతి ఒకటి ఉంది. దొంగ డబ్బు కావటం వల్ల విశ్వనాథం బహిరంగంగా డబ్బు కోసం పోట్లాడలేడు. ఆ విషయం కూడా సులభంగానే పరిష్కరించుకోవచ్చు. కనుక విశ్వనాథాన్ని హత్య చేసేందుకు బలమైన కారణం కనిపించదు. ఇక విశ్వనాథం శవం జనార్దన్ రావు కారు షెడ్డులో, అతను కారులో ఉండటం గురించి ఆలోచిద్దాము. విమల సినిమా నుంచి ఇంటికి వచ్చిన తర్వాత, అంటే రాత్రి 10 గంటల తర్వాత హత్య జరిగి ఉండాలి. విశ్వనాథం కారులో కూర్చుని ఉండగా హత్య జరిగినట్లు సూచనలు ఉన్నాయి. జనార్దన్ రావు విశ్వనాథం ఒకరినొకరు కలుసుకున్నారని కానీ, విశ్వనాథం జనార్దన్ రావు ఇంటికి వచ్చాడని కానీ సాక్ష్యం లేదు. మనకు తెలిసినంత వరకు జనార్దన్ రావు ఆ సాయంత్రమే ఆఫీసు నుంచి ఆఫీస్ కారులోనే బెంగళూరుకు బయలుదేరాడు. ఆ తర్వాత అతనేం చేసింది, ఏమైంది మనకు తెలియదు. విశ్వనాథం జనార్దన్ రావు మోటార్ షెడ్డులోనికి ఎందుకు వచ్చింది, ఎప్పుడు వచ్చింది కూడా మనకు తెలియదు. మనకు లభించిన సాక్ష్యం అసంపూర్తిగా ఉంది.
ఒక సంఘటనకి ఇంకొక సంఘటనకి ఉన్న సంబంధం ఇంకా బయటపడలేదు. మనకు తెలియని విషయాలు ఇంకా చాలా ఉన్నాయి. ముఖ్యంగా కారులో దొరికిన పిస్తోల్లోంచి 2 గుళ్ళు పేల్చినట్టు తెలిసింది. ఒక గుండు విశ్వనాథం తలలో కనబడ్డది. రెండో గుండు ఏమైనట్లు అని యుగంధర్ ఒకసారి రాజును చూసి మళ్ళీ ఇన్స్పెక్టర్ వైపు తిరిగాడు. అన్నింటికన్నా ముఖ్యమైన విషయం ఏమిటంటే ఒకే యాక్సిడెంట్కు ఇద్దరు నష్టపరిహారం ఇవ్వటం. ఆ యాక్సిడెంట్ చేసింది నేనంటే నేనంటూ ఇద్దరూ ఎందుకు నష్టపరిహారం చెల్లించారు అన్నాడు యుగంధర్. ఆ కారు ప్రమాదానికి ఈ హత్యకి ఉన్న సంబంధం ఏమిటో నాకు అర్థం కావటం లేదు. కారు ప్రమాదం సాయంకాలం 7:30కి జరిగింది. హత్య రాత్రి 11 గంటల తర్వాత జరిగింది అన్నాడు ఇన్స్పెక్టర్ విసుగ్గా. ఏదో సంబంధం ఉంది ఇన్స్పెక్టర్. కారు ప్రమాదానికి ఇద్దరు నష్టపరిహారం చెల్లించారు. వాళ్లకు హత్య చేయబడిన విశ్వనాథానికి సంబంధం ఉంది. రాజారావు కారు ప్రమాదానికి నష్టపరిహారాన్ని ఇచ్చాడు. విశ్వనాథం బస చేసింది అతని ఇంట్లోనే. కనుక రాజారావుకు హత్యతో ఏదో సంబంధం ఉందన్న అనుమానం కలుగుతోంది. నష్టపరిహారం చెల్లించిన రెండో మనిషి దీక్షితులు. విశ్వనాథము జనార్దన్ రావు కలిసి 6 ఏళ్ల క్రితం చేసిన వ్యాపారానికి పెట్టుబడి పెట్టింది దీక్షితులు. దీక్షితుల్ని మోసగించినందుకే విశ్వనాథానికి జైలు శిక్ష పడింది. కనుక దీక్షితులకి ఈ హత్యకి ఏదో సంబంధం ఉండి ఉండవచ్చు అన్నాడు యుగంధర్. రాజారావుకి దీక్షితులకి విశ్వనాథంతో పరిచయం ఉన్నంత మాత్రాన వాళ్లకు హత్యతో సంబంధం ఉందనటానికి నాకు కారణం కనిపించటం లేదు. మీకు తెలిస్తే చెప్పండి. జనార్దన్ రావు దొరికితే చాలనిపిస్తుంది నాకు. కేసు పూర్తవుతుంది అన్నాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ లేచి నిలబడ్డాడు. కాదు ఇన్స్పెక్టర్, నా ఊహ సరైనదైతే జనార్దన్ రావు కనబడిన తర్వాత ఈ సంఘటనలకు ఉన్న సంబంధం బయటపడుతుంది. అతని జాడ తెలుసుకోవటం చాలా అవసరం. పదండి పోదాం అన్నాడు యుగంధర్. ఎక్కడికి? జనార్దన్ రావుని వెతకటానికి. ముగ్గురు యుగంధర్ క్రిజ్లర్ కారులో బయలుదేరారు. రాజు కారు తోలుతున్నాడు. రావణ్ రావు కంపెనీకి తిన్నగా వెళ్ళమని చెప్పాడు యుగంధర్. రాజు అక్కడికి వెళ్ళాక యుగంధర్ రాజుకు ఏదో చెప్పి పంపించాడు. యుగంధరు ఇన్స్పెక్టరు కారులోనే కూర్చున్నారు. 15 నిమిషాల తర్వాత రాజు తిరిగి వచ్చాడు. జనార్దన్ రావు బెంగళూరుకి ప్లిమత్ కారులో వెళ్ళాడు. అది ఆఫీస్ కారట. ఆఫీసు డ్రైవర్ని కలుసుకున్నాను. బయట ఊళ్ళకు వెళ్ళేటప్పుడు జనార్దన్ రావు సామాన్యంగా తనే కారు డ్రైవ్ చేసుకుంటూ వెళతాడట. డ్రైవర్ని తీసుకువెళ్ళడట.
పెట్రోల్ విషయం అడిగావా? యుగంధర్ అడిగాడు. అడిగాను. జనార్దన్ రావు ఇక్కడి నుంచి బయలుదేరినప్పుడు ట్యాంక్లో ఒక గ్యాలన్ పెట్రోలే ఉందట. మెయిన్ రోడ్ మీద ఉన్న పెట్రోల్ బంకులో ఆఫీసు ఖాతా ఉందట అన్నాడు రాజు కారెక్కుతూ. కారు తిన్నగా పెట్రోల్ బంకు దగ్గరికి వెళ్ళి ఆగింది. జనార్దన్ రావు పేరు చెప్పగానే, ఆయన తెలియకేం సార్, మా దగ్గర ఆయనకు ఖాతా ఉందిగా అన్నాడు గుమస్తా. 3 రోజుల క్రితం జనార్దన్ రావు గారు ఇక్కడికి వచ్చారా అని అడిగాడు యుగంధర్. వచ్చారు సార్. ఆఫీస్ ప్లిమత్ కారులో వచ్చారు సార్. ట్యాంక్ నిండా పెట్రోల్ పోయమన్నారు. 14 గ్యాలన్లు పట్టింది సార్. ఆయిల్ గేజీ చూసి తక్కువగా ఉంటే ఆయిల్ కూడా పోయమన్నారు. అర గ్యాలన్ ఆయిల్ పోశాను. 4 చక్రాల్లో గాలి కొట్టమన్నారు. స్టెప్నీలో గాలి ఉన్నది లేనిది చూడమన్నారు. అన్ని చక్రాలకి స్టెప్నీలోనూ గాలి కొట్టాను అన్నాడు అటెండర్ బాయ్. ఎక్కడికి వెళుతున్నది చెప్పారా? ఏదో మాటల సందర్భంలో బెంగళూరు వెళ్తున్నానన్నారు సార్. ఇక్కడికి ఆయన వచ్చినప్పుడు టైం ఎంతయింది? 4:30 సార్. ఇక్కడి నుంచి కారు ఎటువైపు వెళ్ళింది? వెనక్కి ఆఫీసు వైపే వెళ్ళింది. యుగంధర్ ఒక నిమిషం ఆలోచించాడు. రాజుతో కారు స్టార్ట్ చేయమని చెప్పాడు. రావణ్ రావు కంపెనీకి కొంచెం దూరంగా కారు ఆపమన్నాడు. కారు దిగి ఆఫీస్ వైపు నడిచి వెళ్ళాడు. గుమ్మం దగ్గర వాచ్మెన్, మరొక మనిషి నిలబడి కబుర్లు చెప్పుకుంటున్నారు. ఆ రెండో మనిషి డ్రైవర్ అయి ఉంటాడు అనుకున్నాడు యుగంధర్. నువ్వేనా ఆఫీస్ డ్రైవర్? అవును సార్. జనార్దన్ రావు బెంగళూరుకి బయలుదేరినప్పుడు నువ్వు ఇక్కడ ఉన్నావా? జవాబు చెప్పకుండా నువ్వెవరు అన్నట్లు డ్రైవర్ యుగంధర్ని చూశాడు. నేను పోలీసు ఉద్యోగిని కాను. నా పేరు యుగంధర్. జనార్దన్ రావు ఏమైంది దర్యాప్తు చేయమని ఆయన భార్య నన్ను అడిగింది. నేను అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పి సహాయపడు అన్నాడు యుగంధర్. జనార్దన్ రావు గారు బయలుదేరినప్పుడు నేను ఇక్కడ లేనండి. ఆ రోజు శనివారం. శనివారాలు మధ్యాహ్నం ఆఫీసుకు సెలవు. అందువల్ల 3 గంటలకే వెళ్ళిపోయాను అన్నాడు డ్రైవర్. యుగంధర్ వాచ్మెన్ వైపు తిరిగి, నువ్విక్కడ ఉన్నావా అని అడిగాడు. నేను లేనండి. రాజారావు గారు తప్ప అందరము మధ్యాహ్నం 1 గంటకి ఇళ్లకు వెళ్ళిపోయాం. సాయంకాలం వరకు ఆఫీసులో ఉంటానని రాజారావు గారు చెప్పారు. నన్ను వెళ్ళిపోమన్నారు అన్నాడు వాచ్మెన్.
ఇద్దరి చేతుల్లో 2 రూపాయలు పెట్టి యుగంధర్ కారు దగ్గరికి నడిచాడు. కారెక్కి పూనామల్లి రోడ్డు మీద పో అన్నాడు రాజుతో. ఎక్కడికి అడిగాడు ఇన్స్పెక్టర్. బెంగళూరుకి అని జవాబు చెప్పాడు యుగంధర్. కొంత దూరం వెళ్ళాక ఒక పెట్రోల్ బంకు కనబడ్డది. యుగంధర్ కారు ఆపమన్నాడు. పెట్రోల్ బంకులో ఓ 25 ఏళ్ల మనిషి బల్ల దగ్గర కూర్చుని ఉన్నాడు. కారు ఆగగానే గబగబా కారు దగ్గరికి వచ్చాడు. యుగంధర్ తనెవరో చెప్పాడు. ఆ యువకుడు యుగంధర్ పేరు వినగానే నోరు తెరుచుకుని కళ్ళప్పగించి చూశాడు. 3 రోజుల క్రితం ఈ రోడ్డు మీద సాయంకాలం లేత నీలం రంగు ప్లిమత్ కారు ఒకటి వెళ్ళింది, నువ్వు చూసావా అడిగాడు యుగంధర్. ఎప్పుడు సార్? మొన్న సాయంత్రమా? కాదు, అటు మొన్న సాయంకాలం నీలం రంగు ప్లిమత్ కదండి, నాకు జ్ఞాపకం ఉంది. చాలా స్పీడుగా వెళ్ళింది. యమ స్పీడుగా తోలాడు, అందుకే నాకు బాగా జ్ఞాపకం ఉంది అన్నాడతను. ఎటువైపు వెళ్ళింది? బెంగళూరు వైపు వెళ్ళిందండి. కారులో ఎంతమంది ఉన్నారు? ముందు సీట్లో ఇద్దరు కూర్చున్నారు. వాళ్లలో ఒకరు డ్రైవ్ చేస్తున్నారు. వెనక సీట్లో ఎవరూ ఉన్నట్లు లేరు. ఆ ఇద్దరూ ఎలా ఉంటారో చెప్పగలవా? సారీ సార్, కారు చాలా వేగంగా వెళ్ళింది. మనుషుల ఆకారాలు కనబడ్డాయి కానీ వాళ్ళెట్లా ఉంటారో కనిపించలేదు అన్నాడు యువకుడు. ఎన్ని గంటలకు ఆ కారు ఇటు వెళ్ళిందో జ్ఞాపకం ఉన్నదా? చెబుతానుండండి. అప్పుడే నేను టీ తెప్పించుకున్నాను. అంతకు ముందే ఒక లారీ వచ్చి వెళ్ళింది. 5:30 అయి ఉంటుంది. ఓ 5 నిమిషాలు అటు ఇటుగా. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.